కరీంనగర్ సిరి జ్యువెలర్స్ లో అదిరిపోయే బ్రైడల్ కలెక్షన్స్ మీకోసం. త్వరపడండి, Siri jewellers, tower circle, Karimnagar.
Hi, hello, నమస్తే, welcome to SumanTV karimnagar. నేను లావణ్యారెడ్డి. మైనర్స్ అందరికీ కూడా బైక్స్ డ్రైవ్ చేయొద్దు అంటూ వాళ్ళ పేరెంట్స్ కి ఎంత అవగాహన కార్యక్రమాలు నిర్వహించినా కూడా పిల్లలకి బండ్లు ఇవ్వద్దు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు, యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, చిన్న పిల్లలు ప్రాణాలు కోల్పోతారు అని ఎంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ట్రాఫిక్ సిబ్బంది, పోలీసులు ఎంత అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసినా కూడా చాలా మంది పేరెంట్స్ పిల్లలకి బండ్లు ఇచ్చి పంపిస్తున్నారు. ఇప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఈ పిల్లల ఎగ్జామ్స్ కి తొందరగా వెళ్ళాలనే టెన్షన్ లో కావచ్చు, ఎగ్జామ్ రాసి తొందరగా ఇంటికి రావాలనే టెన్షన్ లో చాలా మంది మైనర్స్ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండానే బైక్స్ నడుపుతూ ఇలా లైసెన్స్ లేకుండా బైక్స్ నడుపుతున్నారు. సో వాళ్ళందరినీ కూడా ఈరోజు ట్రాఫిక్ పోలీసులు పట్టుకోవడం జరిగింది. సో చూడాలి మరి వాళ్ళ పేరెంట్స్ పిలిపించి కౌన్సిలింగ్ ఇస్తారా లేదంటే వాళ్ళకి ఏమైనా లీగల్ ప్రాసెస్ ఉంటుందా అనే విషయాలన్నీ కూడా ఒకసారి క్లియర్ గా చూద్దాం. సార్ నమస్తే, ఏంటి సార్ ఇన్ని బైక్స్ పట్టుకున్నారు, చాలా మంది మైనర్స్ ఉన్నారు, ఏం జరిగింది సార్?
ఇక్కడ ఈరోజు ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. ఎగ్జామ్ రాయడానికి చాలా మంది అబ్బాయిలు మైనర్స్ స్పెషల్గా బైక్స్ మీద రావటం వల్ల ర్యాష్గా నడపడం అనేది మా నోటీస్కి వచ్చింది. దానిలో భాగంగా ఈరోజు స్పెషల్ డ్రైవ్ చేపట్టాం. చేపట్టి మైనర్స్ ఎవరైతే ఉన్నారో ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ చేసే వాళ్ళను, అలాగే సౌండ్ పొల్యూషన్ ఉన్న వాళ్ళను, వాళ్ళందరినీ మేము ఆపేసి బండ్లు చెక్ చేస్తున్నాము. మ్యాక్సిమం బండ్లు పట్టేసుకున్నాము. ఇప్పుడు ఇంకా ఫర్దర్గా నడుస్తుంది ఇది. ఇది ఈ రోజుతో ఆగదు. చాలామందికి మైనర్లకు బండ్లు ఇచ్చే పేరెంట్స్కి చెప్పాము మేము, బండ్లు ఎట్టి పరిస్థితులలో మైనర్స్కి ఇవ్వద్దు, ఇస్తే తప్పకుండా వాళ్ళ మీద కేసెస్ అవుతాయి. అలాగే ఈ స్పెషల్ డ్రైవ్ అనేది ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయేదాకా కంటిన్యూగా ఉంటుంది.
ఓకే సార్, ఇంకా చాలా ఈ సైలెన్సర్స్ కూడా ఈ మధ్య ఎక్కువ సౌండ్ పొల్యూషన్ చేస్తున్నాయి కదా, ఇక్కడ ఆ కేసెస్ కూడా ఏమైనా ఉన్నాయా?
సౌండ్ పొల్యూషన్ వెహికల్స్ కూడా రోజు పడుతున్నాం మేము. మొన్న ఎగ్జామ్ రోజు, మొన్న సెకండ్ ఇయర్ ఎగ్జామ్ రోజు కూడా పట్టాము. ఆ రోజు పట్టిన 10 వెహికల్స్ కూడా ఆర్టీఓ వాళ్లకు, రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది, ఫర్దర్ యాక్షన్ తీసుకోవాలని. ఈ రోజు కూడా కొన్ని సౌండ్ పొల్యూషన్ వెహికల్స్ దొరికాయి, అవి కూడా ఆర్టీఓ వాళ్ళకు రాసేస్తాం.
వీళ్ళందరూ కూడా మైనర్స్ కదా సార్, ఎలా సార్ వీళ్ళ మీద కేసు బుక్ చేస్తారా లేదంటే వాళ్ళ పేరెంట్స్ పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందా?
ఈ మైనర్స్ కాబట్టి వీళ్ళకు ఎంవీ యాక్ట్ ప్రకారంగా మైనర్ డ్రైవింగ్ దాని మీద వాళ్లకు వాళ్ళ పేరెంట్స్కు కేసు ఎంవీ యాక్ట్ ప్రకారంగా ఫైన్ వేయడం జరుగుతుంది. అలాగే మైనర్ వాళ్ళ పేరెంట్స్కు పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది.
సిఐ గారు చెప్పింది విన్నారు కదా, ట్రాఫిక్ సిఐ గారు. సో మైనర్స్ ఎవరికి కూడా పేరెంట్స్ అసలు బైక్స్ ఇవ్వద్దు, వాళ్ళకి ఏం జరిగినా కూడా పేరెంట్స్ పూర్తి బాధ్యత వహించాలి, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనేది ఒకసారి కూడా చెక్ చేసుకోవాలి. సో సైలెన్సర్స్ ఇష్యూస్ కూడా ఇక్కడ చాలా బైక్స్ ఈ రోజు పట్టుకోవడం జరుగుతుంది. ఈ రోజు ఒక్క రోజే కాదు, ఎప్పుడు కంటిన్యూ అవుతుందని చెప్తున్నారు సిఐ గారు. So be careful students, డ్రైవింగ్ లైసెన్స్ లేని మైనర్స్ ఎవరు కూడా మీరు బైక్స్ నడపకూడదు. వాళ్ళందరినీ కూడా వాళ్ళ పేరెంట్స్ పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి, లేదు వాళ్ళకి ఇంకేమైనా లీగల్ ప్రాసెస్ ఉంటే చేస్తారంటూ కూడా చెప్తున్నారు. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి అని చెప్పుకుంటూ కెమెరా పర్సన్ బిట్టుతో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.